అంటే ఆయన తెలంగాణ మొదలుపెట్టిన కానీ తెలంగాణ ఉద్యమంలో కానీ రకరకాల పరిస్థితుల వల్ల ఆయన కొన్ని కలిసి వచ్చినాయి. ఒక మనిషి
కొన్ని కలిసి వచ్చాయి, కొన్ని ఏమో ట్రిక్కులు చేస్తూ ఉంటాడు చెప్పడం.
అవును.
కొన్ని అది జ్యోతిష్యం నమ్మా లేకపోతే ఆయన నిజంగా ట్రిక్కా?
సో ఇప్పుడు దానికోసం ఏంటంటే ఇప్పుడు చ జ్యోతిష్యంతో పాటు ఆయన ఏంటంటే ఇప్పుడు తన దగ్గర ఉన్న వాళ్ళు ఎవరు ఆయనను విశ్వసిస్తలేరు, ఫస్ట్ పాయింట్.
ఓకే,
రెండోది, ఆయన జమ చేసిందంతా ఆడాడ దాచుకున్నాడు. ఇప్పుడు వాళ్ళందరూ ఎవరు పలుకుతలేరు.
అది పీకిందా?
వాళ్ళు ఏంటంటే దుర్మార్గులు నా పేరు చెప్తుర్రు, రేవంత్ రెడ్డి ఇయ్యొద్దు అన్నాడు, ఇస్తే ఈపులు పలుకుతాయి అన్నాడు, మేము ఇస్తలేమని.
ఓకే, ఏమని? అది ఎక్కడున్నా చెప్తే పోదు, తలా కాస్త అందరినీ పంపిద్దాం ఇక్కడ ఉన్న అందరినీ.
సో ఇప్పుడు ఆయన ఏంది వాళ్ళని భయపెట్టడానికి, బిడ్డ ఆరు నెలలు వస్తున్నా మీ సంగతి చెప్తాను, అది నాకు ఇవ్వండి అని బెదిరించుకోవడానికి.
ఓ అచ్చా అచ్చా అచ్చా, ఓకే, అదే.
ఆయన రాజకీయం అనేదానికంటే కూడా దాచుకున్న వాళ్ళు ఎవరు ఆయనకు మాట్లాడతలేరు, ఆయనకేం అనా పైసా వాపసు ఇచ్చే ఉద్దేశంలో కూడా లేరు. సో దాంతో ఏంటంటే నేను అయిపోయింది అనుకుంటున్నామో సేమ్ అది అక్కడికే వచ్చింది కాబట్టి ఎట్లా వచ్చిందో అట్లా పోయింది.
సో రాజుల సొమ్ము రాళ్లపాలు. సో సోషలిజం వచ్చేసింది.
అత్తారింటికి దారేది సినిమాలో బ్రహ్మానందం రెండు లక్షలతో మొదలుపెట్టి
అంతే
తీసి తీసి మళ్ళీ లాస్ట్కి వచ్చి ఆ రెండే లక్షలు మిగులుతుంది చూడు.
అంతే అంతే, అవును.
ఇప్పుడు చంద్రశేఖరరావు గారు కూడా చింతమడకలు మిగిలిందే మిగిలేటట్టు ఉంది
అదిను క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర ఇల్లు,
ఇల్లు. అది అదంటే ఇంకా ముందు నుంచి ఉంది కదా, ఇది మొదలు పెట్టకంటే ముందు అట్లాంటి కొన్ని కొన్ని మిగిలి మిగతాదంతా
అదే అదే ముందు నుంచి ఉన్నాయి. సో అంతేగాని ఆయనకి ఆశలు నెరవేరమంటారు.
అంటే ఛాన్స్. ఇప్పుడు మీరు అంచనా వేయండి, క్రిస్టల్ క్లియర్గా తెలంగాణ పాలిటిక్స్ పోలరైజ్ అయి ఉన్నాయి.
ఆయన ఆయన లెక్క అది కాదు.
ఇవాళ ఇవాళ ఆయన బీజేపీతోనైనా కలవాలి, బీజేపీతో కలవనని ఆయన చెప్తుండు.
ఎవరు నమ్ముతారు రాజకీయాల్లో?
అంటే అది నమ్మం. ఎంఐఎం ఆల్రెడీ మేము కాంగ్రెస్కి అండగా ఉంటాం, ఈ ప్రభుత్వానికి ఏదైనా ప్రమాదం వస్తే మేము కాంగ్రెస్ క్లియర్గా ఇచ్చిండ్రు ఉంటుంది అని.
వాళ్ళు వాళ్ళు ఒక్కళ్ళే ఇచ్చారు స్టేట్మెంట్, ఇది ఫైవ్ ఇయర్స్ ఉంటుంది రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అని చెప్పి.
ఆల్మోస్ట్ నా నా దగ్గర అరవై ఐదు ఉన్నాయి, ఒక ముగ్గురు నలుగురు మనతో ఉన్నారు. ఓ డెబ్బై ఒక ఎనభై ఏడు డెబ్బై ఏడు అయితే నా దగ్గర నెంబర్ ఉంది as of now.
As of now
సరే రేపు
కావాలనుకుంటే ఇంకో పది మంది రెడీగా ఉన్నారు.
ఉన్నారు. నేనేందనంటే పబ్లిక్ రియాక్షను బాగుండదు, కేసీఆర్కు రేవంత్ రెడ్డికి ఉన్న తేడా ఏంది, ఈయన ఆయనలాగానే వ్యవహరిస్తున్నాడు కదా, మేము మార్పు కోరుకున్నది దీనికోసమా?
అవసరం వచ్చినప్పుడు తీసుకుంటాను ప్రజలు కూడా.
అప్పుడు అప్పుడు అంటే నేనేమంటున్నా అంటే లెవెన్త్ అవర్లో తాడు నా మెడకే బిగుసుకుంటుంది అనుకున్నప్పుడు ఒకలాగా ఆలోచన చేస్తా, మామూలుగా ఉన్నప్పుడు సమాజానికి కొంచెం ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు ఇంకొకలాగా ఆలోచన చేస్తా.
ఓకే, అది ఊపిరి.
దీంట్లో ఏం పెద్ద రహస్యం ఏం లేదు, నేనేం దాచిపెట్టుకొని కూడా మాట్లాడతలేను. సో చంద్రశేఖరరావు గారు ఏమనుకుంటున్నా అంటే ఎదురుగున్న దాంట్లో ఎవరెవరిని తీసుకోగలుగుతా అని ఆలోచన చేస్తున్నట్టున్నాడు. ఆయన దాంట్లో ఉన్న